Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. Hi friends, నేను మీ Rajasekhar, Common Man of India. Singareni chairman N Balaram గారు, అలాగే నూతనంగా ఆ, నియమింపబడిన డైరెక్టర్ పిపి, డైరెక్టర్ ఓపీ గారు కూడా ప్రస్తుతము కాసిపేట టూ బొగ్గు గని మీద ఉన్నారు. ఇక్కడ వీరిని సాధారణంగా ఆహ్వానించినట్టు కూడా మనకు తెలుస్తుంది.
అందరికీ కూడా పేరు పేరున గుడ్ ఈవినింగ్ సార్. మా మైన్ విషయానికి వస్తే మా మైన్లో వర్కేబుల్ సీమ్స్ వచ్చి రెండు సీమ్స్ ఉన్నాయి సార్. దాంట్లో ప్రజెంట్గా ఒక త్రీ సీమ్ ఒకటే నడుస్తుంది. సీమ్ యొక్క థిక్నెస్ వచ్చి దాదాపు టూ పాయింట్ ఫైవ్ నుంచి ఫోర్ మీటర్స్ దాకా ఉన్నది. దాంట్లో ఇప్పుడు బాటమ్ సెక్షన్ డెవ టాప్ సెక్షన్ డెవలప్మెంట్లో త్రీ మీటర్ దాకా డెవలప్ చేస్తున్నాం సార్. ప్రస్తుతం టూ ల్యాక్ టార్గెట్తోని ఐదు ఎస్డిఎల్స్ నడుస్తున్నాయి. మా మైన్లో ఉన్న మేజర్ ప్రాబ్లం ఏంటంటే సౌత్ సైడ్ కొంతవరకు సీపేజ్ కండిషన్స్ బాగున్నాయి సార్. రె- రెండవది ఫ్లోర్ కాంటూర్ స్వింగింగ్ కావడం వల్ల లెవెల్ గ్యాలరీస్ కొంత రేజింగ్లో ఉన్నాయి. ప్రస్తుతానికైతే level galleries one in twelve, one in థర్టీన్లో నడుస్తున్నాయి సార్. దానివల్ల కొంత ఫ్రీక్వెంట్గా ట్రాక్ లైన్ ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది సార్. రెండవది నార్త్ సెక్షన్కి వచ్చేసరికి కొంత బ్యాడ్ రూఫ్లు ఉన్నాయి. అది కూడా ఆల్మోస్ట్ మేము ఈ మధ్య కాలంలో ఒక కొత్త మూడు కొత్త డిస్టిక్లు స్టార్ట్ చేసి ప్రొడక్షన్ ఇంప్రూవ్మెంట్లో అందరూ కూడా భాగస్వాములు చేసి లాస్ట్ మంత్ అయితే లెవెన్ థౌసండ్ టన్నులు తీసుకురావడం జరిగింది. ఇప్పటివరకు ఈ కాసిపేట చరిత్రలోనే ఇది చాలా ఎక్కువ సార్. అయినప్పటికీ కూడా మా ఎస్డిఎల్ యొక్క ప్రొడక్షన్ ఇంప్రూవ్ చేయడానికి మా కార్మికులు, అధికారులు, సూపర్వైజర్లు, ముఖ్యంగా యూనియన్ నాయకుల ప్రోత్సాహంతో మేము ముందుకు పోతామని మీకు అష్యూరెన్స్ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఇప్పుడు జిఎం గారిని మాట్లాడారు.
ఈరోజు ఎంతో శుభదినం. మన Singareni collieries company chairman and director Shri N Balaram sir మన కాసిపేట టూ ఇంక్లైన్కి మన మందమర్రి ఏరియాలోని అన్ని గనులను ఈరోజు సారు విజిట్ చేస్తున్నారు. ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా మరి రాబోయే మనం సెవెంటీ టూ మిలియన్ టన్స్ సాధించాలి కాబట్టి సారు అన్ని మైన్స్ విజిట్ చేసి మన అందరిలో ఉత్తేజం నింపడానికి, మరి ఏమైనా స్పేర్స్ కానీ మెటీరియల్స్ కానీ ఎక్విప్మెంట్ కానీ అవసరం అంటే తొందరగా ఇవ్వడానికి, మరి ఈ మన అందరినీ ఉత్తేజపరచడానికి, ఉత్పత్తి సాధించడానికి ఈ రోజు విజిట్ చేస్తున్నారు. అదేవిధంగా కొత్తగా డైరెక్టర్ ఆపరేషన్స్ గా మరి ఎన్నికై వచ్చిన శ్రీ ఎల్వి సూర్యనారాయణ సార్ గారికి, అదేవిధంగా డైరెక్టర్ ప్లానింగ్ అండ్ ప్రాజెక్ట్స్ గా ఎన్నికై ఈ రోజు మన గనికి విజిట్ కు వచ్చిన శ్రీ వెంకటేశ్వర సార్ గారికి వారికి సుస్వాగతము. మరి అదేవిధంగా కాసిపేట ఇంక్లైన్ గనిలో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ గుడ్ ఈవినింగ్, శుభాకాంక్షలు. మరి ఎక్కువ సమయం తీసుకోను. మన చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ మరి డైరెక్టర్స్ గారి యొక్క ఉద్దేశం ఒకటే, మన గనికి రెండు లక్షల టన్నుల టార్గెట్ నిర్ణయించాము. మరి మనం ఇప్పుడు తొంభై ఐదు వేలు మాత్రమే సాధించి మరి ఆ యా సుమారు అరవై శాతం మాత్రమే ఉన్నాము. ఇంకా దీన్ని వంద శాతం తీసుకెళ్ళడానికి మనం అందరం కృషి చేయాలి. ఏమైనా మరి మనం అందరం టీమ్గా పనిచేస్తే తప్పకుండా మనము మన లక్ష్యాన్ని సాధించవచ్చు. మరి మన కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ కూడా మరి కాసిపేట టూ ఇంక్లైన్ లో మరి మనకు అవుట్పుట్ పర్ డ్రిల్ షిఫ్ట్ ముప్పై ఐదే ఉంది, మరి హోల్స్ పర్ డ్రిల్ షిఫ్ట్ ముప్పై తొమ్మిదే ఉంది. దీన్ని యాభై హోల్స్ కి ఇంక్రీజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి ఒకసారి మీ అందరికీ ఆ విన్నవించేది ఏంటంటే మన గనికి సాధించిన లక్ష్యాన్ని సాధించి మరి ఉత్పత్తి ఖర్చు తగ్గించుకుంటూ safety తో మన ఉత్పత్తిని సాధించాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను. ఇప్పుడు మరి మన గౌరవ ఆ director planning and project Shri Venkateswara sir గారిని మాట్లాడవలసింది.
ముందుగా నేను మీ అందరికీ పరిచయం చేసుకోదలుచుకున్నాను. నా పేరు ఎల్వి సూర్యనారాయణ, డైరెక్టర్ ఆపరేషన్స్గా నియమపడ్డాను. సో అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మెయిన్గా ఏంటంటే మన సంస్థలో ఉత్పత్తి లక్ష్యం సాధించాలంటే ప్రతి ఒక్కరి యొక్క శ్రమ, మన శ్రమ అవసరం. సో దానికి మనము శ్రమ పడితేనే వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో మనం కొంత వెనుకబడి ఉన్నాం. సో అందులో అందరికి కూడా మల్టీ డిపార్ట్మెంట్ కమిటీ మీటింగ్స్ పెట్టేసి మన యొక్క పరిస్థితి ఎలా ఉంది వివిధ గనులవి మీకు కూడా చెప్పే ఉంటారు. సో దాంట్లో ఏంటంటే ఉన్నది కొంత పరిస్థితి బాగాలేదు, అంటే ఉత్పత్తిలో వెనుకబడి ఉన్నది, అలాగే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్లో కూడా చాలా ఎక్కువ ఉన్నది. సో ఇవన్నీ కూడా ఏంటంటే సంస్థకి శుభపరిణామాలు కాదు. ఎందుకంటే అటువంటి పరిస్థితుల్లో మనం గనులు నడిపితే మనం రాబట్టాల్సినటువంటి ఉత్పత్తి రాదు. దీన్ని మీ అందరికి కూడా ప్రత్యేకించి తెలియజేసి దానికి తగ్గట్టుగా మిమ్మల్ని సన్నద్ధం చేసి కంపెనీ అవసరానికి సరిపడేటువంటి ఉత్పత్తితో పాటు లక్ష్యాలతో పనిచేస్తూ మన కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ కూడా తగ్గించుకోవాలి. ఇప్పుడు అందరికీ కూడా తెలుసు మన కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఎలా ఉందని. సో అది తగ్గాలంటే మన వనరులు మెయిన్గా ఏంటంటే మ్యాన్ పవర్ కానీ మిషనరీ కానీ వాటిని ఎఫెక్టివ్గా పనిచేయించుకోవాలి. మనం దాంతో రేటెడ్ కెపాసిటీ అంటే యంత్రాలకు ఉన్నటువంటి వాటి సామర్థ్యాన్ని ఎంత ఉపయోగించుకొని ఉత్పత్తి చేయాలో అంతవరకు మనం తీస్తేనే ఆ ఉత్పత్తితో పాటు మనకి ఈ లాసెస్ కూడా తగ్గుతాయి. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించి, ఇది చిన్నమైన కానీ ప్రతి ఒక్క టన్ను కూడా సింగరేణి ముఖ్యం. అంటే మనం ఒక టన్ను పెంచినా రెండు టన్నులు పెంచినప్పుడు మన డైరెక్టర్ పీపీ గారు చెప్పారు వంద టన్నులు రావాలి ఒక ఎస్డిఎఫ్స్ అని. కానీ చాలా చోట్ల ఒక ఎస్డిఎఫ్స్ కి one forty five one fifty tons వస్తుంది వేరే మైన్స్ లో. సో ఇది మీరు వాళ్ళతో పాటు పోటీ పడుతూ మేనేజర్ గారు చెప్పినట్టు కొన్ని జియోలాజికల్ డిస్టర్బెన్స్ దృష్ట్యా రూట్ కండిషన్స్ బాగాలేమంటున్నారు. దానికి తగ్గట్టుగా మనం కూడా సన్నద్ధమై సపోర్టింగ్ కానీ ఆ వ్యవస్థ కూడా కరెక్ట్గా డిజైన్ చేసుకొని ఎప్పటికప్పుడు సపోర్ట్ కూడా మనం ఎక్కువ అవసరం అయితే ప్యాచెస్ ఎక్కువ పెట్టుకోవాలి. వాటిని పెట్టుకుంటూ ఖచ్చితంగా మనం సీరియస్ గా కమిట్మెంట్ తోటి కనుక ఉత్పత్తి తీయాలనుకుంటే మనం కావాల్సినటువంటి రక్షణ అన్ని కూడా మనం చేసుకుంటూ ఉత్పత్తి చేయడం అనేది సాధ్యమవుతుంది. ఎందుకంటే మీరు అందరూ కూడా గమనించి ఇటువంటి విధానంలో మనం గనులు నడిస్తే మనకు కొద్ది ఉత్పత్తి రాదు, అలాగే గనులు కూడా లాసెస్ ఉంటాయి. కాబట్టి ఇది ఖచ్చితంగా మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ రావడం జరిగింది. అలాగే మన సంస్థ హైయెస్ట్ అథారిటీ మన స్టేడియంలో రావడం జరిగింది. దీన్ని గమనించి ప్రతి ఒక్కరు కూడా ఉత్పత్తికి, రక్షణతో కూడిన ఉత్పత్తికి పునరంకితమై ఈ గని యొక్క ఉత్పత్తితో పాటు మన కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గించుకుంటూ రక్షణ కూడా పెంపొందించాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
Safety ఐటమ్స్, safety ఐటమ్ లేకపోవడం ఎట్లండి, అసలు కానే కాదు. అన్ మరి అందరూ మీరు కూడా మైన్ మేనేజర్ నుంచి కానీ, okay, under manager, assistant manager, okay, sardars, primers, S D L operators, electricians, మీరు కూడా ఒక టీమ్గా చేయాలని. నిజంగా కనుక ఒక మైండ్లో ఒక మైండ్లో కనుక ఇలాంటి ఏమైనా ప్రాబ్లం ఉంటే, ఏమైనా ఎక్విప్మెంట్ కానీ ఇవి సప్లై లేకుంటే, టబ్స్ లేకుంటే ఇవన్నీ కూడా నా దృష్టికి తీసుకురండి, ఏం పర్లేదు. ఇప్పుడు కొత్త డైరెక్టర్స్ ఉన్నారు, మీకు ఏమీ ఇబ్బంది లేదు, వాళ్ళతో వచ్చినప్పుడు ఇంటరాక్ట్ కావచ్చు. అదర్వైజ్ నేను కూడా ఒక డెడికేటెడ్ ఒక వాట్సాప్ నెంబర్ మీ అందరికి ఇద్దాం అనుకుంటున్నాము. అందరు చాలాసార్లు నా కోసం హైదరాబాద్ సింగరేణి భవన్కి వస్తుంటారు, కొత్తగూడెంకి వస్తుంటారు. ఏం లేదు, దాంట్లో మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే హెల్త్ కానీ, అంటే మెయిన్గా ఏంటంటే మీరు కొత్తగా వచ్చేటోళ్ళు అండర్ గ్రౌండ్లో ఐదు ఏళ్ళు చేయాల్సిందే, ఐదేళ్ళ దాకా బయటకు రావాల్సిన అవసరం లేదు. మనం చేయట్లేదండి, యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు ఇప్పుడు అండర్ గ్రౌండ్ చేస్తున్నారు. వాళ్ళు ఎప్పుడు అప్లికేషన్ పెట్టుకోరు. ఓన్లీ యంగ్ జనరేషన్లో వస్తున్నారు, డ్యూటీకి రారు, పని చేయరు, ఇట్లా అయిపోయింది. ప్రతి ఒక్కరు అదే చెప్పేది, సీనియర్ చెప్పేది ఏంది, యంగ్ యంగ్ యంగ్స్టర్స్ పని చేయట్లేదు అన్నట్టు. మరి పని చేయకపోతే మనం జాగ్రత్త ఉద్యోగం మానుకోవాలి కదా. వేరే సింగరేణి కార్మికులకు వస్తుంది. చాలామంది కష్టంలో ఉన్నారు. ఆడ మన ఉస్మానియా యూనివర్సిటీలో చూస్తుంటారు, మీరు తెలంగాణ యూనివర్సిటీలో చూస్తుంటారు, ఉద్యోగాలు లేకుండా అందరి బాబాయ్ హాస్టల్ ఉంటుంది. అటు ఉద్యోగం రాదు, అటు పెళ్లి చేసుకోరు, అందరు బాబాయిలు పిలుస్తారు. మీకు తెలుసా ఓయూలో బాబాయ్ హాస్టల్ ఉంటాయి, మీరు మీరు అందరూ తెలిసే ఉంటారు. చాలా మంది ఉద్యోగం లేక అటు ఊర్లలో ఊర్లలో పోక, తల్లిదండ్రుల ముఖాలు చూపించలేక, బంధువుల ముఖాలు చూపించలేక అనేక కష్టాలతో ఉంటారు. ఈ సింగరేణి సంస్థ అనేది మన ప్రాంతంలో ఉంది, మన ప్లేస్లోనే ఉంది, అంతే కదా. దాని అందరికీ ఓకే వాటర్స్ ఉంది, వాటర్ సప్లై ఉంది, మనకు పవర్ సప్లై ఉంది, గ్యాస్ సిలిండర్ ఫ్రీ ఉంది. ఇంకేమైనా కావాలంటే మేము డెఫినెట్లీ చేయడానికి రెడీగా ఉన్నాము. కానీ ఇవి ప్రొడక్షన్ పరంగా ఏదో అరవై యాభై శాతం యాభై శాతం అరవై శాతం నో నో అసలు ఈ పనికి రావు. ఇంకా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ చూస్తే ఒక డెవలప్మెంట్లో ఉంది, పన్నెండు వేలు మనకు వచ్చేదేమో ఐదు వేల ఏడు వందలు, ఒప్పర్ టన్నుకు ఆరు వేలు నష్టం. ఎవరు ఖర్చు చేస్తారు? మనమే కదా. సో ప్లీజ్ ఆలోచించండి, నా కోసం కాదు, సంస్థ కోసం. మీలాంటి వాళ్ళు ఇంకా వేలాది మందికి ఉపాధి కలగాలి, ఫ్యూచర్లో అనేక మందికి ఉపాధి రావాలి. అనేక జనరేషన్స్ ఇందాక అన్నగా ఇంత పొద్దున్న నలుగురు కలిశారు, ఒక నాలుగో జనరేషన్ ఆయన వాళ్ళే కాకుండా వాళ్ళ ఫాదరు, ఫాదర్ల ఫాదర్, తాత, ముత్తాత అలాంటి వాళ్ళు పనిచేస్తున్నారు. సో స్థానికంగా ఉన్న భరోసా ఉంటుంది. అది వేరే ప్లేస్లో ఉంటే ఎన్ని ఇబ్బందులు ఉంటాయి చెప్పండి, అనేక ఇబ్బందులు ఉంటుంది.
ఇప్పుడు ఉన్నదా నెక్స్ట్ కేకే వస్తుంది.
చూసిండ్రా అమెరికా పోయేటోళ్ళు కూడా వాపస్ పంపించేస్తున్నారు, చూస్తున్నాం మీరు పేపర్లో చూస్తున్నాం. అలాంటి ప్రాబ్లం ఉంటుంది. అయితే అమెరికా ఇది ఆ ఎయిర్ ఫోర్స్ విమానం వచ్చి దింపేస్తున్నారు, పంజాబ్ హైదరాబాద్ దింపేస్తున్నారు. మనకు అలాంటి పరిస్థితి లేదు. మన దానికి మనం ఉద్యోగంలో చేయటంలో కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి. అరే నేను కంపెనీకి నా తరపున నా వంతుగా నా వంతుగా ఇంత పని చేయగలుగుతున్నా, ఇంత ప్రొడక్షన్ ఇవ్వగలుగుతున్నా అనే దానికి మీరందరూ కట్టుబడి అంకిత భావంతో అంకిత భావంతో పనిచేయాలని కోరుకుంటూ, దీనికి మెయిన్గా నాకైతే ఎప్పుడు యాక్సెస్ ఉంటుంది. మనకు ఏఐటీస్ కానీ ఐఐటీస్ నాయకులు రెగ్యులర్గా వస్తుంటారు. మైన్లలో మీరు పుట్టిగా ఆఫీసర్లతో జీఎంలతో వాళ్ళు మంచిగా ఉండడం అట్లా కాదు, ఇవి కూడా చెప్పగలగాలి. మీరు చెప్ప గణేష్ గారు మీరు చెప్పగలగాలి, కాంపల్లి సమ్మయ్య గారు చెప్పగలగాలి, మిగతా చెప్పగలగాలి. ఇప్పుడు ఇవే అడుగుతాను నేను. మళ్ళీ ఇది క్రాస్ చెక్ కూడా ఉంటుంది. నేను అంతకుముందు వర్క్ ఇన్స్పెక్టర్తో పిట్ పిట్ సెక్రటరీతో మాట్లాడాను, ఇప్పుడు కూడా మీతో కూడా మాట్లాడతాను. సో ప్లీజ్ ఏ ఇష్యూస్ ఉన్నా నా దగ్గర తీసుకురండి. అండ్ ప్రాబ్లమ్స్ ఇవి కాకుండా ఏ ఇవి మనకు ఇది టబ్స్ లేకపోవడము, ఎస్డిఎల్ లేకపోవడము, దాని స్పేస్ లేకపోవడము, డబుల్ స్టాప్ లేకపోవడము, లేకుంటే డ్రిల్స్ బిట్ లేకపోవడము, అండ్ డ్రిల్స్ రాడ్ లేకపోవడము, క్వాలిటీ లేకపోవడము, ఇవన్నీ కూడా ఈరోజు నా దృష్టికి వచ్చినాయి. వీటిపైన డెఫినెట్లీ సమగ్రంగా ఇంకోటి కాంప్రహెన్సివ్ రివ్యూ అనేది నేను డెఫినెట్లీ తీసుకుంటాను. అండ్ మీరు మాత్రము తప్పు, ఒకసారి మనం తప్పు అంటే ఒకవేళ ముందు రోజు చూపిస్తుంది, నాలుగు వేలు మన వైపు ఉంటుంది. ఆ విధంగా మీరు కూడా, మీరు as a company employee, you are the employee, మీరు కూడా అన్ని కొన్నిసార్లు ఏంటంటే ఇష్యూస్ మీద కాకుండా అంకిత భావంతో పనిచేస్తానని ఇంకోసారి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. Thank you.
Please like, share and subscribe.